శ్రీకృష్ణుని సూక్తులే సమాజానికి దిక్సూచి. రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ రామగుండం అన్నారు. నియోజకవర్గంలోని ఎన్టీపీసీ పట్టణంలోని కృష్ణానగర్లో మాతృమందిరం పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా పాఠశాల యాజమాన్యం ఘనంగా నిర్వహించారు.
On the Srikrishna Janmashtami రోజు I can see Lord Krishna and Radhika, గోపికలు అంతా ఇక్కడ. The environment is full of, తెలుగులో మాట్లాడాలా? Environment is like beautiful. ఇంకా గోపికలతో కృష్ణ జన్మాష్టమి అంత ఇక్కడ జరుగుతూ ఉంది. And I like the way the teachers and the principal and the ma'am, I think she's the founder of the school. I really congratulate Usha గారు. మీరు చాలా బాగుంది, స్కూల్ బాగుంది, ఇక్కడ డిసిప్లిన్ బాగుంది, teachers are very nice. And my పెద్దమ్మ బుజ్జి గారు, they always tell about your school. And వాళ్ళని నేను ఎక్కువ చూస్తా కాబట్టి స్కూల్లో ఎంత బాగా మీరు వాళ్ళకి చెప్తున్నారని we can know by their discipline and వాళ్ళ బిహేవియర్స్తోని మనం తెలుసుకోగలుగుతా ఉన్నాం. కాబట్టి ఆల్ the best Raj Thakur గారు. ఎప్పుడు కూడా మీ స్కూల్కి ఏది కావాలన్నా మీరు మాకు డైరెక్ట్గా రావచ్చు, చెప్పచ్చు. And we're ready to help you people, even for your development or anything, we're ready to help you. Thank you so much. Thank you.
All the best. బాగా చదువుకోండి. ఒక్కొక్కరు ఐఏఎస్, ఐపీఎస్ కావాలి, ఒక్కొక్కరు నా అలాగే ఎమ్మెల్యే కూడా కావాలి. Okay, bye.